భూతభవ్యభవత్ప్రభుః భూతభవ్యభవత్ప్రభవే నమః. భూత భవిష్యత్ వర్తమానములందలి సర్వమునకు ప్రభువైన వాడు. భూత అంటే గతం, భవ్య అంటే రాబోవు కాలం మరియు భవత్ అంటే వర్తమానం, ప్రభుః అధిపతి. భూత వర్తమాన భవిష్యత్తులకు అధిపతి Vishnu. అన్ని కాలాలలోనూ అనగా సృష్టికి ముందు, సృష్టియందు, సృష్టిలయమునందు అంతటా ఉన్నవాడు. కాలధర్మానికి అతీతుడు అంటే చావు పుట్టుకలేనివాడు అని ఈ నామానికి ఒక అర్థం. భూతభవ్య అనగా అద్భుతమైన మంగళములు ఎవరివలన కరుగుతాయో అతడు భూతభవ్యుడు. సమస్త ప్రాణికోటికి అద్భుతమైన మంగళములు సమకూర్చు ప్రభువు అని ఈ నామానికి మరో అర్థం. శంకరభాష్యం. కాలానికి అతీతమైన పరమాత్మ స్వరూపం. పరాశర భట్టారుల భావం. భక్తులను ఎల్లప్పుడూ కాపాడే శ్రీమన్నారాయణుడు. ధ్యానమార్గం. ఏ పరిస్థితిలోనైనా దేవుణ్ణి స్మరించాలి.
భూతకృత్. ఓం భూతకృతే నమః. భూతములను సృష్టించినవాడు. Vishnu రజోగుణంతో బ్రహ్మదేవుని రూపాన్ని ధరించి విశ్వంలోని సమస్త జీవులను సృష్టిస్తాడు. Vishnu తమోగుణంతో రుద్రరూపాన్ని ధరించి తగిన సమయంలో సమస్త ప్రాణులను లయం చేస్తాడని ఆదిశంకరులు ఈ నామానికి అర్థం చెప్పారు. జీవులకు వచ్చు ఉపద్రవాలను తొలగించువాడు అని కూడా ఈ నామానికి మరో అర్థం ఉన్నది. భగవద్గీత 9.10లో మయాధ్యక్షేణ ప్రకృతి సుయతే సచరాచరం. నా అధీనంలోనే ప్రకృతి అన్ని చరాచరాలను సృష్టిస్తుంది. తైత్తిరీయ ఉపనిషత్తు యతో వా ఇమాని భూతాని జాయంతే అంటే ఈ జగత్తు ఆయన నుండే పుట్టింది.
భూతభృత్. భూతభృతే నమః. భూతభృత్ అంటే సమస్త భూతాలు, జీవులు, పదార్థాలు, పంచభూతాలు. భృత్ అంటే ధారకుడు, పోషకుడు, పోషించేవాడు, ఆధారంగా ఉండేవాడు, జీవులందరినీ పోషించువాడు. శ్రీమహావిష్ణువు పోషించువాడు మాత్రమే కాదు, కర్మబంధాల నుంచి దూరము చేసి మోక్షాన్ని ఇచ్చువాడు కూడా. శ్రీ ఆదిశంకరులు శ్రీమహావిష్ణువు సకల జీవుల నిర్వహణా పాత్రను నిర్వహించడానికి సత్వగుణాన్ని స్వీకరిస్తాడని చెప్పారు. భగవద్గీత 9:22. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అంటే నన్నే ధ్యానించే భక్తుల యోగక్షేమాలను నేనే భరించును. భగవద్గీత 18:61. ఈశ్వరః సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి అంటే సర్వభూతాల హృదయంలో వసించి వాటిని నియంత్రిస్తాడు. పరాశర భట్టారుణ వ్యాఖ్యానం.
జీవితం నిలవడానికి అవసరమైన సమస్త ఉపాధులను ఆయన అందిస్తాడు. ప్రతీక్షణం ఆయన కృపతోనే జీవితం కొనసాగుతోందని భావిస్తూ ఆయనను శ్రద్ధగా స్మరించమని సూచించారు.
భావః ఓం భావాయ నమః. సమస్త చరాచర ప్రపంచమంతయు తానే వ్యాపించినవాడు. ఆదిశంకరులు ఈ నామానికి రెండు అర్థాలు చెప్పారు. మొదటిది, విశ్వరూపంలో సర్వతేజస్సుతో ఉన్నవాడు, జ్యోతిస్సువన్నింటికీ కాంతిని దానము చేయువాడు. రెండవది, ఎల్లప్పుడూ ఉనికిలో ఉన్నవాడు, ఆది, మధ్యమ, అంతము అన్నీ తానే అయినవాడు, దేనికి లేదా ఎవరికీ సంబంధం లేకుండా ఉండువాడు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. సర్వభూతేషు చిత్ స్వరూపతయం అనుభూత్యేకత్వాదితి భావః. అంటే సమస్త భూతాలలో చైతన్యరూపంగా వ్యక్తమయ్యి అనుభూతుల ద్వారా తెలిసే ఒకటైన పరమసత్యం ఆయనే.
భూతాత్మ. ఓం భూతాత్మనే నమః. భూత సమస్త జీవులు, పంచభూతాలు, గతం, వర్తమానం, భవిష్యత్తులో ఉన్న అన్ని రూపాలు. ఆత్మ ఆత్మ, అంతరాత్మ, జీవస్వరూపం, అంతర్గత చైతన్యం. సర్వజీవకోటియందు అంతర్యామిగా ఉండువాడు. ప్రతి జీవిలో ఇముడి ఉన్న ఆత్మయొక్క లోతైన అంతరంలో ఉన్న అమృతమే పరమాత్మ. భూ ప్లస్ తా ప్లస్ ఆత్మ అనగా భూ అనగా భూమియందు, తా వ్యాపించియున్న, ఆత్మ సర్వవ్యాపి అని అర్థం. భగవద్గీత 10.20. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయ స్థితః. సర్వభూతాల హృదయంలో నివసించే ఆత్మనేనే. పరాశర భట్టారులు ఇలా పేర్కొన్నారు. సర్వభూతేషు చిత్స్వరూపతయ అంతర్భూతత్వాద ఆత్మ. అర్థం, ప్రతిజీవిలోనూ చైతన్యంగా, జీవంగా వ్యక్తమయ్యే పరమాత్మ ఆయనే అని ఈ నామాన్ని వివరిస్తారు.
భూతభావనః. ఓం భూతభావనాయ నమః. జీవులు పుట్టి పెరుగుటకు కారణమైనవాడు, తాను సృష్టించిన సమస్త జీవరాశులను పోషించేవాడు. కాబట్టి కేవలం సృష్టి సరిపోదు, వాటిని పోషించడం మరియు వాటిని పెంచడం కూడా చేయువాడు అని ఒక అర్థం. భూత ప్లస్ భావ ప్లస్ నహ అని విడదీస్తే సకల ప్రాణుల యొక్క భావములను లేదా మనస్సులను నడుపువాడు అని మరో అర్థం.
భగవద్గీత 12.13-14. అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవచ. సర్వజీవులపై ద్వేషం లేకుండా కరుణతో నిండిన హృదయం ఉండాలని ఉపదేశం. ఆది శంకరాచార్యుల భాష్యం. సర్వభూతానాం పోషణాదిత్యం భావనః. సమస్త జీవులను పోషించడం, అభివృద్ధి చేయడం ఆయన స్వభావం. అందుకే ఆయనను భూతభావనః అని పిలుస్తారు.
పరాశర భట్టారుల వ్యాఖ్యానం. సర్వభూతేషు పోషణమేకత్వాద్భావనః. సమస్త జీవులను అభివృద్ధి చేయడం, వాటికి అవసరమైన శక్తిని ప్రసాదించడం ద్వారా ఆయన ప్రతి జీవిలో వ్యాపించి ఉన్నాడు.
పూతాత్మ ఓం పూతాత్మనే నమః. పవిత్రాత్ముడు, కర్మఫల దోషములు అంటని పవిత్రమైన ఆత్మ. పూత అనగా పవిత్రమైన అని, ఆత్మ అనగా స్వరూపము గలవాడు అని అర్థం. జీవులు ఆవిర్భవించి వృద్ధి చెందుటకు భగవానుడు కారణమైనను ఆ జీవి యొక్క గుణములతో సంబంధములేనివాడు. ఈ నామాన్ని స్మరించడం ద్వారా ప్రతి జీవిలో ఆయనను చూసే దృష్టిని పొందుతాం. జీవితం ఆయన కృపతో నడుస్తుందని గుర్తించి శాంతిగా జీవించమని ఉపదేశం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. సర్వభూతేషు చిత్స్వరూపతయా అంతర్భూతత్వాదాత్మా అనగా సమస్త భూతాలలో చైతన్యంగా వసించి జీవానికి ప్రాణంగా ఉండే పరమాత్మ ఆయనే.
పరమాత్మ. ఓం పరమాత్మనే నమః. పరమ శ్రేష్టమైన, పరమమైన, అన్నింటికంటే అధికమైన, శాశ్వతమైన ఆత్మ. ఆత్మ స్వరూపం అంతర్గత చైతన్యం, నిత్యశుద్ధబుద్ధముక్త స్వరూపమై కార్యకారణముల కంటే విలక్షణమైనవాడు. వ్యక్తిగత ఆత్మలను జీవాత్మ అని మరియు అత్యున్నతమైన బ్రహ్మను పరమాత్మ అని అంటారు. జీవాత్మ బ్రహ్మం యొక్క నిజమైన జ్ఞానాన్ని పొందినప్పుడు జీవాత్మ మరియు పరమాత్మ ఒక్కటే అని తెలుస్తుంది. సర్వులకు తానే ఆత్మగాని తనకు వేరు ఆత్మయుండనివాడు. భగవద్గీత 15,17. ఉత్తమః పురుషస్త్వన్యః పరమాత్మేత్యుదాహృతః. శ్రేష్టమైన పురుషుడు సమస్తానికి అంతర్యామిగా ఉండే పరమాత్మ. ఆది శంకరాచార్యుల భాష్యం. సర్వేశ్వరత్వాత్ సర్వజ్ఞత్వాత్ సర్వకారణత్వాత్ పరమాత్మ. సమస్తానికి అధిపతిగా, సర్వజ్ఞుడిగా, సమస్తానికి కారణంగా ఉన్నవాడే పరమాత్మ. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. సర్వభూతేశ్వరత్వాత్ పరమాత్మ. ప్రతి జీవిని నియంత్రించే, నడిపించే, శ్రేయస్సుకు కారణమైన పరమేశ్వరుడే పరమాత్మ.
ముక్తానాం పరమాగతిః. ఓం ముక్తానాం పరమాయై గతయే నమః. ముక్తానాం ముక్తులను, బంధనాలను దాటి జనన మరణ చక్రానికి అతీతంగా ఉన్నవారిని. పరం శ్రేష్టమైన, ఉన్నతమైన, శాశ్వతమైన. ఆగతిః గమ్యం, ఆశ్రయం, చివరి స్థానం, లభించు స్థితి. ముక్తపురుషులకు పరమగమ్యమైనవాడు. లౌకికమైన విషయాలయందు ఆసక్తి లేక నిత్య భగవచ్చింతనలో పరమానంద స్థితికి చేరిన వారికి గమ్యమైనవాడు లేదా పరమాశ్రయమైనవాడు. ఏది గ్రహించిన తర్వాత మరొకటి గ్రహించనవసరము లేదో, ఏ స్థానమును చేరిన జ్ఞానికి పునర్జన్మ ప్రాప్తించదో అదే పరమగతి. పరమా యొక్క అర్థము ఉత్తమము, గతి అనగా గమ్యము. ఆ పరమగతియే పరబ్రహ్మము అని అర్థం. ముక్తశరణ్యుడు అని కూడా ఈ నామానికి అర్థముంది.
ఆదిశంకరాచార్యుల భాష్యం. ముక్తానాం పరమాగతిః తత్స్వరూపమేవా అంటే ముక్తులు శాశ్వతంగా పొందే గమ్యం ఆయన స్వరూపమే. ఆయనతో ఏకత్వంగా లీనమవడం ముక్తుల పరమలక్ష్యం. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. ముక్తానాం పరమాగతిః అంటే ముక్తులు చేరిన శాశ్వతమైన పరమగమ్యం భగవానుడే. ముక్తులు జననమరణ చక్రాన్ని దాటి ఆయనలో శాశ్వతంగా లీనమై సేవ చేయగలరు.
అవ్యయః. ఓం అవ్యయాయ నమః. వినాశము కానివాడు, వినాశము లేనివాడు, తనని చేరిన వారిని మరల జననమరణ చక్రములో పడనీయనివాడు, కాలధర్మానికి అతీతుడు, అనగా తరుగుట పెరుగుట లేనివాడు, వినాశము కానివాడు మరియు వికారము లేనివాడు, అంతటికీ సాక్షి అయినవాడు, అతడే అవ్యయః అని కీర్తింపబడిన పరమాత్మ. ఇది ఒక అర్థం. అవి ప్లస్ అయః అంటే సూర్యుని యొక్క ప్లస్ గమనము ఎవరివలనో అతడు అని ఈ నామానికి మరో అర్థం. ఆది శంకరాచార్యుల భాష్యం. అవ్యయత్వాత్ క్షయరహితత్వం, నిత్యత్వం, స్వరూపస్థితియుక్తత్వం. ఎప్పటికీ నశించని, మార్పులేని, నిత్యంగా ఉండే స్వరూపమే అవ్యయత్వం.
పురుషః. ఓం పురుషాయ నమః. సమస్త శరీరాల్లో వ్యాపించి ఉన్న చైతన్యం, సమగ్రత, సమస్తాన్ని ఆవహించిన పరమాత్మ విశ్వరూపుడు, అంతర్యామి. పురమునందు శయనించువాడు. పురము అనగా శరీరము. పరమాత్మ ఎప్పుడు జాగృతావస్థలో ఉండువాడు కనుక శయనించువాడు అనగా జీవాత్మనందు పరమాత్మగా ఉన్నవాడు. ముక్తులకు పుష్కలముగా బ్రహ్మానందానుభవమును ప్రసాదించువాడు, జగత్తునకు పరిపూర్ణతనిచ్చువాడు. ఇది ఒక అర్థం. సృష్టికి పూర్వము నుంచి ఉన్నవాడు అని కూడా ఈ నామానికి అర్థం ఉన్నది. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. సర్వభూతేషు అంతర్యామిగా ఉన్నవాడే పురుషుడు. అంటే అన్ని జీవులలో ప్రవేశించి వాటిని నడిపించే పరమేశ్వరుడే పురుషుడని వివరించారు.
సాక్షి. ఓం సాక్షినే నమః. చక్కగా సమస్తమును దర్శించువాడు. పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, కాలము, యముడు వీరిని కన్నులుగా చేసుకుని జగత్తులో జరిగే ప్రతి విషయాన్ని పరమేశ్వరుడు సాక్షిగా చూస్తూ ఉంటాడు. ఇంద్రియ సాధనములు అవసరము లేకుండా సర్వమును ప్రత్యక్షముగా చూచువాడు. శ్రీ పరాశర భట్టర్ ఈ నామాన్ని భగవంతుడు ముక్తులు లేదా ముక్తి పొందిన ఆత్మలు పొందే ఆనందమును వీక్షించి ప్రీతితో కటాక్షించువాడు అని అర్థం తెలిపారు. సా ప్లస్ అక్షి is equal to చక్కగా దర్శించువాడు. చక్కగా సమస్తమును దర్శించువాడు సాక్షి అని పాణిని వ్యాకరణము తెలియజేయుచున్నది. ప్రతి కర్మకు ప్రత్యక్ష సాక్షిగా ఉన్న పరమాత్మను ధ్యానించడం ద్వారా మన కర్మపై జాగ్రత్త పెరుగుతుంది. కర్మల ఫలితాలకు ఆకాంక్ష లేకుండా సాక్షి స్మరణ ద్వారా సమత్వాన్ని సాధించవచ్చు.
ఆయనను సాక్షిగా భావించడం ద్వారా జీవితంలో అహంకారం, ద్వేషం, భయం తగ్గుతుంది. ధ్యానం, భక్తి, కర్మయోగం ద్వారా పరమేశ్వర సాక్ష్యాన్ని గ్రహించవచ్చని ఉపదేశిస్తారు.
క్షేత్రజ్ఞః. ఓం క్షేత్రజ్ఞాయ నమః. క్షేత్రమనగా భూభాగం. అయితే వేదాంత సందర్భంలో అది మానవ శరీరాన్ని సూచిస్తుంది. ఈ శరీరమను క్షేత్రమున ఉండువాడు నాశములేనివాడు అనగా శాశ్వతుడు. క్షేత్రతత్వమును తెలిసినవాడే క్షేత్రజ్ఞుడు. పరమ వైరాగ్యముతో అన్నింటినీ విడిచినవారు కూడా ఎవరిని చేరాలని కోరికతో ఉంటారో అట్టి శుద్ధ సచ్చిదానంద పరబ్రహ్మ స్వరూపుడు అతడే క్షేత్రజ్ఞుడు. శరీరములు క్షేత్రములు శుభాశుభకర్మలు బీజములు వానిని తెలిసికొనిన వాడగుటచే క్షేత్రజ్ఞుడని చెప్పబడుచుండెను అని మహాభారతమందు వివరింపబడినది. బ్రహ్మపురాణం చెప్పినట్లుగా శరీరాలు క్షేత్రాలు మరియు ఆత్మ వాటిని అన్నింటినీ ప్రకాశింపజేస్తుంది. అందువలన క్షేత్రజ్ఞుడు క్షేత్రజ్ఞః అని పరబ్రహ్మాను పిలుస్తారు. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. క్షేత్రజ్ఞః క్షేత్రాన్ని తెలుసుకునే స్వరూపుడు, ఆత్మను తెలుసుకునే మార్గదర్శనం చేసే పరమేశ్వరుడు.
అక్షరః. ఓం అక్షరాయ నమః. అతను వినాశనం లేనివాడు మరియు శాశ్వతుడు. కాబట్టి అతను అక్షరః. అక్షరః అంటే ఆ ప్లస్ క్ష ప్లస్ రహ అని విడదీస్తే క్ష అనగా నశించునది, అక్ష అనగా నశించనిది లేదా శాశ్వతమైనది. సృష్టి మొత్తం ఒకనాడు లయము అయిపోతుంది. కాని వైకుంఠాది లోకములు లయము కావు, అవి శాశ్వతమైనవి. రహ అనగా ఇచ్చువాడు లేక వానియందు రమించువాడు. పైన చెప్పిన దాని ప్రకారం అక్షరః అనగా వైకుంఠాది లోకములను ఇచ్చువాడు లేక వానియందు రమించువాడు. అక్షరమంటే ఆనందించటం అని కూడా అర్థం. తన ఆలోచనలలో మునిగిపోయిన వారికి అపరిమితమైన ఆనందాన్ని ఇచ్చువాడు అని కూడా ఈ నామానికి అర్థమున్నది. ఆది శంకరాచార్యుల భాష్యం. అక్షరః నిత్య, క్షయం లేని స్వరూపం, భౌతిక సృష్టికి భిన్నమైన, ఎల్లప్పుడూ స్థిరమైన పరమాత్మ. పరాశర భట్టారుల వ్యాఖ్యానం. అక్షరః నశించని, ఎల్లప్పుడూ స్థిరమైన, నిత్య స్వరూపంలో ఉన్న పరమేశ్వరుడు. జీవులు మారుతూనే ఉన్న భౌతిక, మానసిక క్షేత్రాల్లో సత్యముగా ఉండేవాడు. అక్షర స్వరూపాన్ని ధ్యానించి భక్తితో ఉపాసన చేయమని సూచించారు.